ఇవాళ
పోతే అన్నది.
ఈ 9 మాసాల క్రితం ఈ రాష్ట్ర ప్రజలకి అలవి కాని హామీలనిచ్చి ప్రజలకి అరచేతిలో వైకుంఠం చూపించి ఇవాళ 143 హామీలు ఇచ్చి ఈ హామీల్ని గాలి కొదిలి ఎంత దిక్కుమాలిన ప్రభుత్వం అంటే హామీలు అమలు ఇచ్చేప్పుడు మాత్రం బరి తెగించి హామీలు ఇస్తారు. ఓట్లు వేయించుకుని అధికారంకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను చూస్తే భయం వేస్తుందంట, వెన్నులో వణుకు పుడుతుందంట. ఇంతకన్నా సిగ్గుమాలిన రాజకీయ నాయకులు ఈ ప్రపంచంలో ఎవడన్నా ఉంటాడా? ఇంతకన్నా సిగ్గుమాలిన చరిత్ర ఎవరికన్నా ఉంటుందా అని చెప్పి అంటున్నా. ఇవాళ ఆ మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీని లాక్కుని గొప్ప ఆశయాలతో పెట్టి పేదవాళ్ల కోసం పార్టీ పెట్టిన ఎన్టీ రామారావు గారి పార్టీని ఏ రకంగా ఈరోజు ఎంత అసహ్యంగా దాన్ని తయారు చేశాడు. రామారావు గారి పార్టీలు లాక్కుని, ఆశయాలను లాక్కుని, అవన్నీ తొంగలో తొక్కి రామారావుకు వెన్నుపోటు పొడిచినట్టుగానే ప్రజలకు కూడా ఇవాళ కస కస కసామని వెన్నుపోట్లు పొడుస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కుమారుడు ఇద్దరూ పొడిస్తే సాలదేమో అని చెప్పని మరొకరిని తోడుగా తెచ్చుకుని అతనికి ఒక కత్తిచ్చి జనాల్ని అదే పనిగా కసా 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 వెన్నుపోట్లు పొడుస్తూ ఇవాళ 11 లక్షల మంది పేద మధ్యతరగతి వర్గాల విద్యార్థులు గొంతు కోసేటువంటి పరిస్థితి. 7,300 కోట్ల బకాయిలు చెల్లించకుండా కాలేజీలకి కట్టాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ కింద కట్టాల్సినటువంటి 7,300 కోట్ల రూపాయలు చెల్లించకుండా సిగ్గు మాలినతనంగా 2 బడ్జెట్లు ప్రవేశపెట్టి పేరు గొప్ప ఊరు దెబ్బ అని 3 లక్షల కోట్లు 4 లక్షల కోట్లు బడ్జెట్ పెట్టానని చెప్పని సంకల జబ్బలు జరుచుకుంటారు. కానీ దాంట్లో హామీలకి కేటాయింపులు ఉండవు. ఆఖరికి పేద మధ్యతరగతి వర్గాల పిల్లల ఫీజులకు కట్టాల్సినటువంటి సాలీనా 3,900 కోట్ల రూపాయలు బకాయిలుంటే ప్రతి సంవత్సరం ఖర్చు అయ్యే పరిస్థితి.